హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ, మనము ఎప్పుడైనా ఉప్మా తయారు చేసేటప్పుడు కొంచెం ఉప్మా అనేది మిగిలిపోతుంటూ ఉంటుంది. అప్పుడు ఈ విధంగా గారెల్లో తయారు చేసుకోవచ్చు. మనకి ఒక కప్పు ఉప్మా తీసుకోవాలి. అలాగే కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు బియ్యపిండి, అలాగే ఒక్క స్పూను మైదాని వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడాను చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు కొంచెం, మనం కారం చూసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చిని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం చిటికెడు వంట సోడా, అలాగే మనం బియ్య పిండి మైదా వేసాం కాబట్టి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. మనం బియ్య పిండి మైదాకి సాల్ట్ని వేసుకోవాలి. మన ఉప్మాలో సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఇవన్నీ కూడాను బాగా కలుపుకోవాలి. అసలు నీరేమీ అవసరం ఏమి ఉండదు. కొంచెం అవసరం అనిపించితే కొంచెం వేసుకోవచ్చు. పిండి అంతా ఈ విధంగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనమంతా ఈ పిండి కలుపుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకుని మనకు కొంచెం పిండిని తీసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఈ పిండిని తీసుకొని గారెల్లా తయారు చేసుకోవాలి. ఈ విధంగా అన్ని గారెలను తయారు చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఈ విధంగా అన్నీ వేసేసుకుని ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులు కూడాను బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వస్తే మనకి సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తీసేసుకోవాలి. మిగిలిన పిండి కూడాను ఈ విధంగానే వడల్లా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఉప్మా మిగిలేటప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే స్నాక్స్లో అన్నీ కూడా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.